డైనోసార్స్ ఏనాటివో ఓ క్లారిటీ వచ్చినట్లే. లక్షల సంవత్సరాలకు ముందే భూమిపై డైనోసార్లు ఉన్నాయని తెలుసు. కానీ అంతకు ముందే అంటే కోట్ల సంవత్సరాల నుంచే ఈ రాక్షస బల్లులు భూమిపై తిరిగాయని తెలుసా? చైనాలో బయటపడ్డ డైనోసార్ల గుడ్లు ఇవే విషయాల్ని చెబుతున్నాయి. దాదాపు 8.5 కోట్ల సంవత్సరాల నాటి డైనోసార్ల గుడ్లను పరిశోధకులు గుర్తించారు. అత్యాధునిక పరీక్షలతో దీని వయసును గుర్తించారు, నిర్ధారించారు. దీంతో ఈ రాక్షస బల్లుల పరిణామం, అంతంపై సరికొత్త విషయాలకు ఈ పరిశోధనలు నాంది పలకబోతున్నాయి.
డైనోసార్స్ ఏనాటివో ఓ క్లారిటీ వచ్చినట్లే. లక్షల సంవత్సరాలకు ముందే భూమిపై డైనోసార్లు. 8.5 కోట్ల ఏళ్ల నాటి డైనోసార్స్ గుడ్లు గుర్తింపు. చైనాలో బయటపడిన డైనోసార్స్ గుడ్లపై పరిశోధనలు. మనిషి పుట్టుక కంటే పూర్వం భూమిపై జీవించిన డైనోసార్లు లక్షల సంవత్సరాలకు ముందువని తెలుసు. వాటిపై ఇప్పటికీ నిరంతరాయంగా అధ్యయనం జరుగుతూనే ఉంది. జురాసిక్ పార్క్ లాంటి ఎన్నో సినిమాలకు కథావస్తువుగా రాక్షస బల్లులు నిలిచాయి. ఇప్పుడు ఆ డైనోసార్స్ వయసు, గుడ్లకు సంబంధించిన ఆసక్తికరమైన అప్డేట్ ఒకటి చైనాలో బయటపడింది. భూమిని గ్రహశకలాలు ఢీకొట్టడం వల్ల వాతావరణ మార్పుల కారణంగా రాక్షస బల్లులు చనిపోయాయని చెబుతూ ఉంటారు. లక్షల సంవత్సరాలకు ముందు ఇవి అంతరించిపోయాయి అనేది సైంటిస్టుల వాదన. చైనాలో ఇప్పుడు 85 మిలియన్ సంవత్సరాలకి ముందు రాక్షస బల్లుల గుడ్లను పరిశోధకులు వెలికితీశారు. అంటే దీన్ని బట్టి రాక్షస బల్లులు 8.5 కోట్ల సంవత్సరాలకు ముందే ఉన్నాయని, వీటి చరిత్ర చాలా పురాతనమైనదని స్పష్టమవుతోంది. సెంట్రల్ చైనాలోని యూన్యాంగ్ బేసిన్లోని కింగ్ లాంగ్ షాన్లో తవ్వకాలు జరిపారు. ఇందులో రాక్షస బల్లుల గుడ్లు లభించాయి. వీటిని అత్యాధునిక కార్బోనేట్ యురేనియం లెడ్ డేటింగ్ పరిజ్ఞానం ఉపయోగించి ఏనాటివో లెక్కగట్టారు. అలా ఈ గుడ్లు 8.5 కోట్ల ఏళ్ల నుంచే భూమిపై ఉన్నట్లు తేల్చారు. ఆ కాలాన్ని క్రెటాసియస్ పీరియడ్ అంటారు. ఆ సమయంలోనే భూమిపై భారీగా వాతావరణ మార్పులు సంభవించాయి. అత్యంత వేడిగా ఉన్న వాతావరణం చల్లబడడం మొదలైంది. ఈ పరిణామమే డైనోసార్లు క్రమంగా అంతరించిపోవడానికి కారణమై ఉంటుందనేది ఒక అంచనా. సో మనం ఇన్నాళ్లు అనుకున్నట్లు డైనోసార్లు లక్షల ఏళ్ల నాటివి కాదు, కోట్ల ఏళ్ల నాటివి అనేది ఈ పరిశోధనతో ఒక అంచనాకు వచ్చారు. దీనిపై మరిన్ని పరిశోధనల్ని చేస్తున్నారు.